Hi friends, నా ఫేస్ చాలా డల్ అయిపోయింది. అందు గురించి ఫేస్కి ప్యాక్ అప్లై చేశాను కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేను, అందుకే వాయిస్ ఓవర్ చేస్తున్నాను. అండ్ నా హెయిర్ చాలా పాడైపోయింది, స్ప్లిట్ ఎండ్స్ వచ్చేసి అన్ఈవెన్గా ఎలా పడితే అలా ఉందని నా అంతటి నేనే ఇంట్లో కూర్చొని ఇంట్లోనే హెయిర్ కటింగ్ చేసుకుందాం అని యూట్యూబ్ వీడియోస్ చూశాను. అందులో ఒక టెక్నిక్ ఏంటంటే, ఇలాగా మన ఫోర్ హెడ్ నుంచి కోమ్ తీసుకొని ఫోర్ హెడ్ నుంచి బ్యాక్ ఆఫ్ the neck దాకా ఒక లైన్ లాగా చేసుకొని, బేసికల్గా పార్టీషన్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్టు హెయిర్ని రెండు సైడ్లు మనం రెండు జడలు వేసుకుంటాం కదా, అలాగా చిన్నప్పుడు వేసుకునేవాళ్ళు, అలాగా రెండు వైపులు తీసుకొని నెక్ పార్ట్ దగ్గర <laughs> దెయ్యంలా కనిపిస్తున్నాను కదా, సో నెక్ పార్ట్ దగ్గర ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని టైట్గా హెయిర్ని టై చేసుకోండి. చాలా టైట్గా చేయొద్దు, నెక్ చోక్ చేసుకోవద్దు, be careful. And then rest of the పార్ట్ని కోమ్తో ఏమైనా చిక్కు ఉంటే తీసేసుకోండి. అండ్ నేను ఇక్కడ సెకండ్ రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను అనమాట. నేను దగ్గరగా 4 రబ్బర్ బ్యాండ్స్ యూజ్ చేశాను నా హెయిర్ లెంగ్త్కి. ఇది సెకండ్ టై లాగా ఉంది కదా. <laughs> And this is the third rubber band. నీట్గా వేసుకోండి, కరెక్ట్గా మిడిల్లోనే వచ్చేలాగా చూసుకొని వేసుకోండి. దాని తర్వాత ఫోర్త్ రబ్బర్ బ్యాండ్. నాకు బేసికల్గా ఓన్లీ చాలా కొంచెం, నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం, సో ఓన్లీ జస్ట్ కొంచెం కట్ చేసుకోవడానికే ప్లాన్ చేస్తున్నాను. ఆ లెంగ్త్ ఎక్కువైందని ఇంకొంచెం రబ్బర్ బ్యాండ్కి కిందకి చేసి ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట, ఎక్స్ట్రా హెయిర్. మీరు చూసుకోవచ్చు ఈజీగా. ఇది చాలా టైం టేకింగ్, నాకు ఇంత ఈజీగా ఫాస్ట్ ఫార్వర్డ్లో చెప్తున్నాను కానీ కొంచెం లావ్ సిజర్స్ యూజ్ చేయడం వల్ల కష్టమైంది. మీరు కొంచెం సన్నమైన సిజర్స్ వాడుకొని కట్ చేసుకోండి. నాకైతే రిజల్ట్ బాగానే అనిపించింది. ఇంకొంచెం ఎక్స్ట్రా ఏవో హెయిర్స్ అక్కడ ఇక్కడ ఉంటే అది నేను మళ్ళీ రబ్బర్ బ్యాండ్ తీసిన తర్వాత ఇంకోసారి కట్ చేసేసుకున్నాను. ఓన్లీ ఎండ్స్ దగ్గర చేత్తోని ఇలాగ ఎండ్ని పట్టుకొని సిజర్స్తో కట్ చేసేసుకుంటే బెటర్ అనమాట, ఎక్స్ట్రా ఏమైనా ఎండ్స్ ఉంటే. యాజ్ మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఎలాగా, చాలా టైం తగిలింది, it's fast ఫార్వర్డ్లో చూపిస్తున్నాను కానీ. అండ్ రబ్బర్ బ్యాండ్స్ తీసేసిన తర్వాత లుక్ ఇలా ఉంది. నాకైతే I'm feeling so happy, result చాలా బాగా అనిపించింది నాకు. అట్లీస్ట్ కింద ఉన్న స్ప్లిట్ ఎండ్స్ అన్నీ పోయినాయి, అన్ఈవెన్నెస్ పోయింది. ఇంట్లోనే ఉండి మనంతటి మనమే హెయిర్ కట్ చేసుకుంటే ఎంత కాన్ఫిడెంట్ అనిపిస్తుంది కదా. మీరు కూడా చేసుకోండి. ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ వచ్చాను. <laughs> Yes, this is the final look. I'm so happy. మీరు కూడా ట్రై చేయండి, బట్ బీ వెరీ కేర్ఫుల్, ఎక్కువ లెంగ్త్ కట్ చేసుకోవద్దు. Okay, bye.